కూటమి గవర్నమెంట్ వచ్చింది, రాష్ట్రంలో ఎలా ఉంది పరిపాలన?
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో ప్రజలు అన్ని అన్ని వర్గాల ప్రజలు హ్యాపీగా ఉన్నారు. గత పాలనలో దగాపడ్డ ప్రజలందరూ కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం మంచి మంచి నిర్ణయాలు తీసుకొని ముందుకు సాగుతుంది. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలోని ముఖ్యంగా amaravati కానివ్వండి, పోలవరం కానివ్వండి, ప్రతి ఒక్క ఊరికి రవాణా విషయంలో కానివ్వండి అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. ఈరోజు గత ఐదు సంవత్సరాల్లో కనీసం గంపడి మట్టేని ఆనాటి ప్రభుత్వం, ఈనాడు వచ్చిన కూటమి ప్రభుత్వం ప్రతి పల్లెకి రోడ్లు కానీ, మరమ్మతులు కానీ, డ్రైన్లు కానీ ప్రతి పని కూడా శుభ్రంగా చేసి పెడుతుంది. అలాగే amaravati ని రేపు జూన్ నుంచి ఈరోజు క్యాబినెట్ మీటింగ్ జరిగింది. దాదాపు ముప్పై ఆరు
అంటే ఇప్పుడు amaravati కి నిధులు విడుదల చేయడంపై మీకు ఎలా ఉంది?
హ్యాపీగా ఉంది. ఈనాడు వరకు మొన్న గత రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వరకు amaravati మన రాజధాని గర్వంగా చెప్పుకున్న తెలుగు ప్రజలు గత ఐదేళ్లలో దగాపడ్డారు. ఆంధ్ర ప్రజలందరూ కూడా చాలా అయోమయంగా గురయ్యారు. ఏంట్రా ఈ పరిస్థితి, ఒక నమ్మి ఒక రాజశేఖర రెడ్డి అని అని ఓటేసి నమ్మితే మనం దగా చేశాడని ప్రతి గుండె కూడా బాధపడింది. దాని ఫలితమే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏ నియోజకవర్గం చూసినా భారీ మెజార్టీతో కూటమి అభ్యర్థులు అఖండ మెజార్టీతో గెలిపించడం జరిగింది. అది జగన్మోహన్ రెడ్డి కూడా ఆ దెబ్బ పొంగుతున్నాడు, అది బాగా గ్రహించారు. ఈరోజు ఈనాటి కూటమి ప్రభుత్వం రావడం రావడమే మన amaravati పై దృష్టి పెట్టారు, పోలవరంపై దృష్టి పెట్టారు, అభివృద్ధిపై దృష్టి పెట్టారు. అలాగే కార్మిక వర్గాల కోసం ఇసుక ఫ్రీ ఇవ్వడం జరిగింది. అలాగే కార్మికుల కష్టాలు తెలిసిన వ్యక్తి కాబట్టి కార్మికులు బాగా తెలిసిన గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది అన్నా క్యాంటీన్ ద్వారా పేద ప్రజలకు అన్నం ఎలా పెట్టారో మన ప్రభుత్వం కంపల్సరీ పెడతాం హామీ ఇచ్చారు. ఆ హామీలోనే ఈరోజు ఐదు రూపాయలకి అన్నా క్యాంటీన్ కూడా పెట్టడం జరిగింది. ప్రజలు పూర్తిగా కూడా హ్యాపీగా ఉన్నారు. మా టార్గెట్ వల్ల
అంటే జగన్మోహన్ రెడ్డి ఒక మాట అంటున్నాడు, గవర్నమెంట్ వచ్చి తొమ్మిది నెలలు దాటుతుంది, ఇచ్చిన హామీలు ఇంకా అమలు చేయలేదు, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తున్నారు, అది ఇదని మాట్లాడుతున్నారు.
ఈ రాష్ట్రంలో అప్పుల పాలు చేసిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే, రాష్ట్రాన్ని దగా చేసిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. గత ఐదు సంవత్సరాల్లో కనీసం ఎక్కడ అభివృద్ధి లేదు. ఒక పథకాల పేరుతో ప్రజల్ని దగా చేశారు, వారు దండుకోవడం జరిగింది. రాష్ట్రాన్ని దాదాపు ఒక పదకొండు తొమ్మిది నుంచి పదకొండు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిన చరిత్ర ఈ జగన్మోహన్ రెడ్డికి ఉంది. భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేనంత అప్పు మన ఆంధ్రప్రదేశ్లో చేసిన వ్యక్తి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఇది కనీసం చేసి అప్పు చేశారు కాబట్టి ప్రజలన్నీ గ్రహించారు, కూటమి ప్రభుత్వం పట్టం కట్టారు. డెఫినెట్ గా కూటమి ప్రభుత్వంలో ఏవైతే హామీలు ఇచ్చారో, ఉచిత ఇసుక కానివ్వండి, రోడ్లు మరమ్మతులు చేస్తామని కానివ్వండి, పోలవరం అభివృద్ధి చేస్తామని కానివ్వండి, amaravati నిర్మించడమే కానివ్వండి, రైతాంగానికి ఇరవై వేలు ఇవ్వడమే కానివ్వండి, అన్ని పథకాలు వన్ బై వన్ గా చేసుకుంటూ వెళ్తారు. దానిలో సమస్య లేదు.
అంటే ఇప్పుడు
మహిళలకు ఈ రోజు చూస్తే అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశారు, ఉచిత ఇసుక ఇచ్చారు, గ్యాస్ బండ్ సిలిండర్ ఇచ్చారు. రేపు మే నెలలో ఈ రాష్ట్రంలో చదువుకున్న విద్యార్థులకు తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేలు చొప్పున రేపు మే నెలలో అయిపోతున్నారు. ఆ తర్వాత నెక్స్ట్ కూడా ప్రతి మహిళలకు నెలకు పదిహేను వందలు చొప్పున పద్దెనిమిది వేల రూపాయలు కూడా పథకాన్ని కూడా జూన్ జూలైలో అమలు చేస్తారు.
అంటే కాదు, ఇప్పుడు అంటే వైసీపీ వైసీపీ నేతలు అంటున్నారు ఇచ్చిన హామీలు అమలు చేయలేక వంశీని కానీ ఏదో ఒకటి అరెస్టులు చేయటం, దాన్ని తప్పుదాలు పక్కన నెడుతున్నారు అది ఇదని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమన్నా?
ఏమంటే చాలా ఇబ్బంది ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి వంశీని అరెస్ట్ చేయడానికి పథకాలకి ఏమైనా పొంతనుందండి? అంటే నాలెడ్జ్ లేని వ్యక్తిని ముఖ్యమంత్రి చేస్తే ఏం మాట్లాడతాడు? ముఖ్యమంత్రి పదవి పోయిన తర్వాత మర్చి మర్చిపోయింది.
రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసేస్తారు, వచ్చే తొమ్మిది నెలల్లోనే ఇచ్చిన హామీలు అమలు చేయకుండానే అప్పుల పాలు చేశారని మాట్లాడటంపై మీరేమన్నా?
అసలు అంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మన రాష్ట్ర జీడిపి దేశ జీడిపి కన్నా చాలా ఎక్కువగా ఉంది. అంటే chandrababu naidu గారు అంత గొప్పగా పరిపాలన చేశారు. ఇతను వచ్చిన తర్వాత రాష్ట్రంలో అత్యధిక కింది స్థాయికి దిగిపోయిన రాష్ట్రం ఏదంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్నమాట. దాన్ని వాళ్ళ గాలిలో పెట్టాలంటే అసలు ఎక్కడ ఏ తాకట్టు పెట్టాడో తెలియట్లా. మొత్తం ఎక్కడ కనబడి అన్ని తాకట్లు పెట్టేశాడు. ఆ ఏ ఏ బ్యాంకుకి ఎంత వడ్డీలు కట్టాలి ఏంటి ఇవన్నీ తెలియట్లా. ఇవన్నీ గాలిలో పడాలంటే కొంత సమయం కావాలి. ఎందుకంటే అధికారులు కూడా లంచాలకు అలవాటు పడిపోయి వాళ్ళు కూడా తప్పు నివేదికలు ఇస్తున్నారు. ఇవన్నీ కొంచెం రావాలంటే టైం పట్టిద్ది. ఏదైనా ఇప్పటికి ఇంకో నాలుగు నెలలు అయితే రాష్ట్ర పరిపాలన అంతా గాలిలో పడిద్ది. అన్ని ఇప్పటి వరకు అయితే ప్రజలకు ఏమి ఇబ్బంది లేకుండా అన్నీ జరుగుతున్నాయి. కాకపోతే కొన్ని కొన్ని హామీలు ఇచ్చారు. ఆ హామీలు ఆలస్యమైన మాట వాస్తవమే. కానీ
అంటే ఇప్పుడు amaravati ని నిధులు తీసుకురావడంపై మీకు ఎలా అనిపిస్తుంది? రాజధాని
amaravati ముప్పై వేల కోట్ల రూపాయలు నిధులు ఇచ్చారు amaravati కి. మొన్న రెండు రోజుల క్రితం శ్రీనివాస్ కళ్యాణం చేశారు. రేపు వచ్చే నెల ప్రధాని గారు వస్తున్నారు అన్నారు, మళ్ళీ శంకుస్థాపన చేస్తున్నారు. అది chandrababu naidu గారు లేకపోతే అసలు మూడు వేల కోట్లు కూడా వచ్చేవి కాదనమాట. ఈ రోజు ముప్పై వేల కోట్ల రూపాయలు amaravati కి నిధులు ఇచ్చారు. అది చాలా శరవేగంగా అభివృద్ధి చెందింది. అదే చంద్రబాబు గారు కనుక మొన్న టైం కూడా ఉండుంటే ఈ పాటికి భారతదేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రం అయ్యేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా కొంచెం తప్పు నిర్ణయం తీసుకొని chandrababu naidu గారిని అలా ఓడిపోవడం జరిగింది.
అంటే గవర్నమెంట్ వచ్చిన నిత్యావసర ధరలు ఎలా ఉన్నాయి?
నిత్యావసర ధరలు ఏమీ పెరగలేదు, అన్నీ అందుబాటులోనే ఉన్నాయి. సామాన్య ప్రజల కన్నా అందుబాటులోనే ఉన్నాయి. నిత్యావసర వస్తువులు ఏమీ పెరగలేదు, అన్నీ బాగానే ఉన్నాయి.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటున్నారు నేను ధరలు కానీ భారీగా పెరిగి కరెంట్ ఛార్జీలు పెంచేసి అది ఇది అని మాట్లాడుతున్నారు. దాని మీద
అసలు కరెంటు ఛార్జీలు పెంచింది ఆయన. పన్నెండు సార్లు కరెంటు ఛార్జీలు పెంచాడు. మూడు వందలు వచ్చే కరెంటు బిల్లు ఇవాళ పదిహేడు వందలు పద్దెనిమిది వందలు వస్తుంది. సామాన్యంగా ఒక ఫ్యాను, ఆయన ఏం చెప్పాడు ఆ రోజు, గిర్రా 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 తిరుగుతూ ఉంటుంది ఫ్యాను, ఒక లైట్ ఒక స్విచ్ ఒక లైట్ ఒక బల్బు ఒక టీవీ పెట్టుకోండి మీకు ఫ్రీగా ఇస్తానన్నాడు. కానీ తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచాడు. ఆర్టీసీ ఛార్జీలు పెంచిన ఘన చరిత్ర కలిగిన నాయకుడు ఎవరున్నారంటే అసలు చెత్త పన్ను వేసిన నాయకుడు ఆయన. రాష్ట్రంలో, భారతదేశంలో చెత్త పన్ను ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇలా అలాంటి చెత్త విధానాలు తీసుకొచ్చి ఈ రోజు కూటమి ప్రభుత్వం మీద బురద జల్లే పనులన్నీ చేస్తున్నాడు అనమాట.
సామాన్యులకు అందుబాటులో మధ్యతరగతి కుటుంబాలు బతికేలాగా ఏ ధరలో పెంచకుండా చాలా ప్రశాంతంగా ఉందండి. ఒక మధ్యతరగతి సామాన్యుడిగా చెప్తున్నాను నేను. గత ఐదేళ్లతో పోల్చుకుంటే నెలకు ఒకసారి కరెంటు బిల్లులు పెరగడం, లేకపోతే నిత్యావసర వస్తువుల ధరలు పెరగడం, పెట్రోల్ రేట్లు విపరీతంగా గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన రెండు మూడేళ్లలో పెట్రోల్ ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. అవి కూడా లేకుండా సామాన్యుడు ప్రశాంతంగా బతికే విధంగా ఉందండి. సామాన్యుడు చాలా ఆనందంగా ఉంటున్నాడు ప్రస్తుతానికి.
అంటే ఇప్పుడు నిత్యావసర ధర- ధరలు చూస్తే ఎలా ఉన్నాయి ఇప్పుడు?
ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పెంచినాయి కాబట్టి వాటిని భరిస్తూ వస్తున్నారు జనం. అంతేగాని ఇప్పుడు ఈ ప్రభుత్వం చేత నిత్యావసర వస్తువుల ధరలు కానీ ఏవి పెరిగిన దాఖలాలు లేవు. అది సామాన్య జనం ప్రతి ఒక్కరు కూడా గమనిస్తున్నారు. మాలాంటి మధ్యతరగతి కుటుంబాలు కూడా చాలా ఆనందంగా వాటిని గమనించుకుని ముందుకు సాగటం జరుగుతుంది.
అంటే ఇప్పుడు జ- జగన్మోహన్ రెడ్డి పిల్లలకి ఫీజు రియంబర్స్మెంట్ పడలేదు అది ఇది అని ఇది మొన్న ధర్నా చేయటం మీకు ఎలా అనిపిస్తుంది?
సార్, ఈరోజు ఫీజు రీయింబర్స్మెంట్ పడలేదు అని చెప్పిన నైతిక హక్కు నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి గారికి ఆయనకి కానీ ఆయన పార్టీకి కానీ నైతిక హక్కు లేదండి. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆయన ఏం చేశాడు? ఆయన ఎంతవరకు ఫీజు రీయింబర్స్మెంట్ కానివ్వండి, లేకపోతే జనవరి వచ్చే జాబ్ క్యాలెండర్ లాంటివి కానివ్వండి, లేకపోతే చిన్నపిల్లలకి అమ్మఒడి లాంటి వాటి కానివ్వండి, పెంచుకుంటూ పోతా అన్న పెన్షన్ విషయంలో కానివ్వండి, దేంట్లో అయినా సరే ఆయన సమన్యాయం ఏ రోజు ఎక్కడ చేయలే. కాబట్టి ఈ రోజు ఫీజు రీయింబర్స్మెంట్ విషయంలో ఫీజు రీయింబర్స్మెంట్ విషయంలో ఆయన పోరాట నైతిక హక్కు ఆయనకు లేదు, ఆయన పార్టీకి కూడా లేదు. ఒకటి, నారా లోకేష్ గారు మంత్రిగా అయిన తర్వాత విద్యాశాఖ ఆయన చేతిలో ఉండగా ఆయనకు అవకాశం ఉన్నంత వరకు కూడా ఆయన ప్రతి ఒక్క వర్గానికి ఆయన అందుబాటులో ఉన్నటువంటి విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి కీలకమైన మార్పులు తెస్తున్నారు. అలాగే విద్యార్థులు, మరీ ముఖ్యంగా విద్యార్థులకు, అది కాలేజీ విద్యార్థులు కానివ్వండి, పాఠశాల విద్యార్థులు కానివ్వండి, వాళ్ళందరికీ న్యాయం జరిగే విధంగా ఆయన పోరాడుతున్నారు. ఈరోజు ఫీజు రీయింబర్స్మెంట్ విషయం చూసుకుంటే నారా లోకేష్ గారు మొన్నంతా కొంతవరకు ఆయన వరకు ఆయన న్యాయంగా ఆయన పూడ్చారు. ఏది ప్రభుత్వం వచ్చే సంవత్సరం కూడా కాకముందే జగన్మోహన్ రెడ్డి పెట్టిన బాకీల్ని కొన్ని వేల కోట్లు, దాదాపు ఒక నాలుగు వేల కోట్ల రూపాయల వరకు ఆయన పూడ్చడం జరిగింది. అయినా అది చాలకుండా ఇంకా మేము వెంటనే పిల్లడు పిల్లడు పుట్టంగానే పేరు పెట్టేయాలి, బారసాల అయిపోవాలి అంటే చందాన జగన్మోహన్ రెడ్డి వెంటనే రోడ్డు ఎక్కితే దానివల్ల ఉపయోగం లేదు. పైగా వాళ్ళు ఫీజు పోరని రోడ్డు ఎక్కిన దాంట్లో కూడా మీరు ఏ ఆంధ్రప్రదేశ్ లో పదమూడు జిల్లాలో ఏ మూలన్నా గమనించండి, ఒక విద్యార్థి అనే వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే వాళ్ళు రారు, వాళ్ళు రావాల్సిన అవసరం కూడా లేదు వాళ్ళకి. ఆ అవసరం లేకుండా ఇక్కడ కూటమి ప్రభుత్వం వాళ్ళకి అన్ని రకాల న్యాయం చేస్తుంది విద్యార్థులు అనే వాళ్ళకి. ఇవాళ ఎవరైతే ఆ ఫీజు పోరు విషయంలో పోరాడారో వాళ్ళందరూ ఎవరంటే గతంలో వైసీపీ జగన్మోహన్ రెడ్డి మోచేతి నీళ్లు, అక్కడ ఉండే పెద్ద స్థాయి మంత్రుల చేతుల నీళ్లు తాగిన వాళ్ళు, వాళ్ళ పదవులు, వాళ్ళ పార్టీలో అనేక రకాల సౌలభ్యాలు పొందిన వాళ్ళు, వాళ్ళు రోడ్డు ఎక్కారు తప్పితే విద్యార్థి అనే వాళ్ళు ఎక్కడ కూడా పదమూడు జిల్లాలో ఏ మూల ఏ కళాశాల ముందు ఏ కలెక్టర్ ఆఫీస్ ముందు ముందుకు వచ్చినట్టు దాఖలు అయితే హండ్రెడ్ పర్సెంట్ లేదండి, సమస్య లేదండి.
అంటే ఇప్పుడు జ- వైసీపీ యువతకి ఈయన కొత్తగా డ్రెస్ తీసుకొచ్చారు కదా, దాన్ని మీకు ఎలా అనిపిస్తుంది?
అవును సార్. ఏముంది సార్, ఇప్పుడు గత ప్రభుత్వం విషయంలో మనం ఏది చూసుకున్నా కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి వేసే ప్రతి అడుగు కూడా ఆయన్ని కానీ, ఆయన నాన్నగారిని కానివ్వండి, ఆయన పార్టీ రంగుల్ని కానివ్వండి, ఆయన యొక్క ఫోటో కానివ్వండి, ముందుకు వచ్చే విధంగా ప్రతి దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారి రూపం ప్రతిబింబించేలా చేశాడు ఈయన. ఇప్పుడు చేస్తున్న ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇది విద్యార్థుల యొక్క జీవితం అనేది, విద్యా జీవితం అన్నది రాజకీయ పార్టీలకి భిన్నంగా, వ్యతిరేకంగా ఆ యొక్క రంగులను చూస్తే ఏ పార్టీ రంగు గుర్తు రాకుండా ఇది ఒక విద్యార్థి విద్యా విద్యార్థి ధరించే వస్త్రాలు అనే విధంగా ప్రతి ఒక్కరికి అనిపించే విధంగా ఆ యొక్క బట్టల రంగులు కూడా కానివ్వండి చాలా బాగున్నాయి, చాలా మంచి నిర్ణయం. నిజంగా ఆయన లోకేష్ గారు తీసుకున్న నిర్ణయం కూడా విద్యా వ్యవస్థ పట్ల మరీ ముఖ్యంగా వస్త్రాల విషయంలో, పుస్తకాల విషయంలో ఆయన బొమ్మలు తొలగించడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఏ రకంగా ఆదర్శంగా తీసుకొని ఆయన బొమ్మలు వేయాల్సిన అవసరం, ఆయన పార్టీ రంగులు వేయాల్సిన అవసరం ఎందుకండి? దేనికంటే ఆయన ఏం చేశారు? రాష్ట్రానికి ఏం చేశారు? అప్పులు పాలు చేసి వెళ్ళిపోయారా?
ఆయన్ని గుర్తు చేసుకుంటూ ఉండాల్సిన అవసరం ఎందుకుంది? కాబట్టి వాటిని తీసేయడం అనేది నారా లోకేష్ గారు చాలా మంచి నిర్ణయం అది.
అంటే గవర్నమెంట్ వచ్చి తొమ్మిది నెలల రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది అది ఇదని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, దాని మీద మీరు?
సార్, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, అలాగే అదే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పనిచేసిన మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, కార్పొరేషన్ చైర్మన్ పదవులు, డైరెక్టర్ పదవులు అనుభవించడం కానివ్వండి, ఈ రోజు ఎవరు కూడా వాళ్ళలో ఏ ఒక్కరు కూడా అప్పుల విషయంలో మాట్లాడే నైతిక హక్కు కానీ, అప్పుల విషయంలో మాట్లాడేటువంటి సాహసం కానీ వాళ్ళు చేయకూడదు. ఎందుకంటే పూర్తిగా రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసేసి అంధకారం వైపు నడిపించింది, ముంచేసింది వాళ్ళు. దాన్ని తీసుకొచ్చి ఈ రోజు కూటమి ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రిగా నారా chandrababu naidu గారు ముందడుగేసి అంత అప్పుల పాలు అయిపోయిన రాష్ట్రం నుంచి కూడా అనేక రకాలుగా ముందుకు తీసుకొచ్చే విధంగా ఆయన ఆలోచించి, అనేక రకాల పెట్టుబడులు ఆకర్షించే విధంగా ఆయన చేసి, ఆయన రాష్ట్రాన్ని ముందుకు ఏ రకంగా తీసుకెళ్లాలా అనేటువంటి ఆలోచనలతో, దిశానిర్దేశాలతో ఆయన చాలా చక్కగా ముందుకెళ్తున్నాడు. అటు కూటమి ప్రభుత్వం తరఫున ఉన్న పార్టీలు అన్నిటువంటి సహకారం తీసుకొని ఆయన చాలా చక్కటి అడుగులు ముందుకేసి తీసుకెళ్తున్న టైంలో వాళ్ళు ఏంటంటే వాళ్ళు చేయని వాటిని ఎదుటి వాళ్ళు చేస్తున్నప్పుడు మరి రాలేక తప్పదు కదా సార్. వాళ్ళు ఆ రకంగా ఆ చందన పోతున్నారు తప్పితే వాళ్ళ మాటలు అనేవి శూన్యం, వాటి వల్ల ఉపయోగం లేదు. వాళ్ళకి మాట్లాడే ముందు మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధి, ప్రస్తుతం జరుగుతున్న అభివృద్ధి గురించి కానివ్వండి, ప్రజలు పొందుతున్న ఫలాల గురించి కానివ్వండి, వాళ్ళకు వంకలు పెట్టడానికి కానీ నైతిక హక్కు ఏ రకంగా కూడా వాళ్ళకి లేదు సార్.